శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కుంభరాశి అధిపతి వచ్చి శని భగవానుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మకర రాశి, రెండోది కుంభరాశి. ఈ శని భగవానుడు ఒక రాశి నుండి ఇంకొక రాశికి పోవడానికి రెండున్నర సంవత్సర కాలం పడుతుంది. ఇతన్ని మందగమనుడు కూడా అంటారు. రెండున్నర సంవత్సరాల కాలం ఆయన కనుక మంచి స్థానంలో ఉంటే రెండున్నర సంవత్సరాలు మనకు లాభం చేకూరుస్తాడు. కానీ ఆయనకు సరైన స్థానంలో కనుక లేకుండా ఉండేది ఉంటే మాత్రం ఏడున్నర సంవత్సరాలు ఇబ్బంది చేస్తాడు. అంటే ఉదాహరణకు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉన్నప్పుడు దానికి ముందు ఉన్న మకర రాశి వారికి శని ఉంటుంది, దానికి ముందు ఉన్న meenarasi వారికి శని ఉంటుంది. అలాగే ఈ ఏడున్నర సంవత్సరాలు ఏడున్నర ఏనార్థం శని అని అంటారు. చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అలాగే అష్టమ శని ఎనిమిదో ఇంట ఉన్నా కూడా, తన రాశి నుంచి ఎనిమిదో ఇంట ఉన్నా కానీ అష్టమ శని అంటారు. నాలుగో ఇంట ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు. కానీ మనం ఇంత భయపడిపోతాం శని భగవానుడు అని అంటే, ఎలా జీవితం శని పట్టింది శని పట్టింది అని అందరూ ఇప్పటి వరకు ప్రతి దేవాలయంలో ఉండే పూజారులు కానీ జ్యోతిషులు కానీ వాళ్ళందరూ కూడా శని అంటే భయంకరంగా చిత్రించారు. కానీ శని కర్మాచార్యుడు. మన గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసి ఒక లెక్క ప్రకారంగా బ్యాలెన్స్ చేయిస్తాడు. యువకులను ముప్పై సంవత్సరాల వరకు ఉన్న యువకులను ముప్పై సంవత్సరాల వరకు ఉన్న యువకులను మాత్రం చాలా క్రమశిక్షణా పరులుగా చేస్తాడు. తిట్లపడేయిస్తాడు, ఆర్థికంగా ఇబ్బందులు చేస్తాడు. ఆ సమయంలోనే వారి జీవిత సత్యాలను తెలుసుకుంటారు వారు. కానీ నలభై ఐదు సంవత్సరాలు పైబడ్డ వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా కష్టాలు, ఆర్థిక నష్టాలు ఉంటాయి. కానీ మంచి శుభకార్యాలు చేసి వెళ్తాడు. వివాహం చేస్తాడు, గృహాలు చేస్తాడు, ఉద్యోగాన్ని ప్రాప్తింపజేస్తాడు, అన్నీ చేస్తాడు. అది అది శని యొక్క లక్షణం. అది శని ఎప్పుడైతే వస్తుందో మనం కొంత శాంతపూర్వకంగా ఉండి శని హోమాలు చేసి, శని మంత్రాన్ని జపించి, శని యంత్రారాధన చేసి, శని ప్రదక్షిణలు చేస్తే తగ్గిపోతుంది. అంత భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్క మనిషికి జీవితంలో శని అనేది వస్తూనే ఉంటుంది, దానికి బాధపడవలసిన అవసరం లేదు. ఆ సమయాన్ని తెలుసుకొని కొంచెం తగ్గి మనం ముందుకు వెళ్తూ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారి పరిస్థితి అదే. కుంభరాశిలో జన్మస్థానంలో శని భగవానుడు ఉన్నాడు. చాలా ఇబ్బందిదాయకం. ఆచితూచి అడుగులు వేయాలి. మనం అనవసరంగా వృధా ఖర్చులు చేయకూడదు. ఎవరికైనా డబ్బులు ఇవ్వకూడదు. ఇస్తే అవి తిరిగి రావడానికి చాలా కష్టం.
మీరు మీ ఉద్యోగాలు చేస్తున్నా కానీ పదోన్నతుల విషయంలో కానీ మీరు వెనుకబడే ఉంటారు కానీ ముందుకు వెళ్ళలేరు. కాబట్టి కుంభరాశి వారు తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. వివాహ విషయాలలో కూడా ఆలస్యం అవుతాయి. దాన్ని గమనించి శని ఆరాధన చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఏదేమైనప్పటికీ ఆగస్టు మాసంలో ఈ కుంభరాశి వారికి చెప్పుకోదగ్గ ఫలితాలు ఏవీ లేవు. ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, ఖర్చులు ఎక్కువవుతాయి, ఆర్థిక విధానంలో కూడా తేడాలు ఉంటాయి, ప్రయాణాలు బాగా ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు ఈ మాసాన్ని కాపాడుకుని జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇతర గ్రహాలు కూడా ఏవీ సరిగ్గా లేవు. ఒక శుక్రుడు మాత్రమే ఆరో ఇంట ఉన్నాడు. శుక్రుడు ఆరో ఇంట ఉన్నప్పుడు భోగలాలసత్వాన్ని, ఇంత తిండి దొరకడానికి, ఏదో విందులు వినోదానికి కానీ అంత గొప్పగా ఏమీ పనిచేయడు. మిగతా తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, రవి, కుజుడు, బుధుడు, గురుడు, రాహుకేతులు ఏవి కూడా పనిచేయట్లేదు, నష్టము చేయట్లేదు, లాభము చేయట్లేదు. కాబట్టి ఈ ఈ మాసంలో ఈ యొక్క కుంభరాశి వారు తగు జాగ్రత్తగా దైవారాధన చేసుకుంటూ వారు ప్రశాంతంగా ఉండి ఏదైనా పెద్ద పెద్ద పనులు ఉంటే కొద్దిగా వాయిదా వేసుకుంటూ వెళ్ళండి. ఎవరితో కానీ గొడవలు పెట్టుకోకండి. కుటుంబంలో మిమ్మల్ని చిన్న చూపు చూసే అవకాశం ఉంది. దాన్ని ఆసరాగా తీసుకొని మీరు మానసికంగా బాధపడవలసిన అవసరం లేదు. కొద్ది రోజులు కాగానే మళ్ళీ మీరు యథాస్థానానికి వస్తారు, మీ పెద్దరికం నిలబడుతుంది. విద్యార్థులకు సూచిస్తున్నాను, మీరు తప్పనిసరిగా వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలలో నడపవలసిన అవసరం ఉంది. ఎప్పుడు నడిపినా కానీ వాహనాలు జాగ్రత్తగా నడపాలి. కానీ ఈ శని వచ్చినప్పుడు మాత్రం మీరు వాహనాలు జాగ్రత్తగా నడపాలి. పెద్ద వాహనాలు కానీ చిన్న వాహనాలు కానీ ఏదైనా కానీ గాయాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దైవారాధనను బాగా చేయండి, చేస్తే బాగా మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే మనకు ఏదైనా కానీ సాధించాలంటే దైవం యొక్క శక్తి లేకపోతే ఏదీ ఉండదు. దైవికమైన శక్తి లభించినప్పుడే మనం బ్రహ్మాండమైన విజయాన్ని సాధిస్తాం. ఏదో చిన్న చిన్న విషయాలని శ్రమ వల్ల జరగవచ్చు, కానీ గొప్ప గొప్ప విషయాలు కావాలనుకున్నప్పుడు దైవ సహాయం లేకుంటే ఎవరికీ జరగలేదు, అది జరగదు కూడా. దైవాన్ని విశ్వసించి పనిచేస్తే మనం నూటు నూరు రూపాయలు నిజమవుతుంది. జ్యోతిష్యం అనేది ఒక మార్గాన్ని సూచించేది. ఏ మార్గంలో వెళ్తే మనం బాగా ఉంటాం, ఎప్పుడు చేస్తే బాగా ఉంటుంది, మనకు రాబో కష్టాలు ఎలా ఉన్నాయి, ఆ కష్టాలను ఎలా తీర్చుకోవాలని తెలియజేసేది జ్యోతిష శాస్త్రం. కానీ దైవం లేకుండా ఏది లేదు. ఈ గ్రహాలన్నీ కూడా దైవస్వరూపాలే. ఇకపోతే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ధనిష్ట నక్షత్రం రెండు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభద్ర నాలుగు పాదాలు కలుపుకుంటే ఇది కుంభరాశిలోకి వస్తుంది. ఈ ధనిష్ట నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో ఆ రెండు పాదాల వారు వారు పగడాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతువు ఏడు సంవత్సరాలు. అంటే ఒక నలభై సంవత్సరాలు ఉన్న కుంభరాశి వారు ఎవరైనా కానీ వారికి గురుమార్ద గురుమహర్దశ నడుస్తూ ఉంటుంది.
అలాగే శతభిష నాలుగు పాదాల వారికి వారు గోమేధికం ధరించాలి. వారికి రాహుతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. అంటే ఈ శతభిష నక్షత్రం నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో ముప్పై రెండు సంవత్సరాలు దాటిన వారికి శని మహాదశ నడుస్తుంది. మంచి దశ అది. ఇకపోతే పూర్వాభద్ర నాలుగు పాదాల వారు కనకపుష్ప రాగాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. వీరికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. ముప్పై ఐదు సంవత్సరాలు పైబడ్డ వారికి ఎవరైనా కానీ పూర్వాభద్ర నాలుగు పాదాల వారికి శని మహాదశ నడుస్తుంది. సరే, దశ నడుస్తుంది తెలుసుకున్నాం. గురు మహాదశ అందరికీ మంచిదే. మరి శని మహాదశ కానీ ఇటు రాహు మహాదశ మంచిదా కాదా అంటే మీ జాతకంలోనే తెలుస్తుంది. అది ఈ మామూలుగా తెలియదు. ఆ దశానాథుడు రాహు మంచి స్థానంలో ఉంటే, ఐదవ స్థానంలో ఉన్నా కానీ, శుభగ్రహంతో శుభ వీక్షణం కలిగినా కానీ ఆ పద్దెనిమిది సంవత్సరాలు రాహు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలనలో మీరు అది చేయించుకుంటేనే కానీ తెలుస్తుంది, కానీ లేకుంటే తెలియదు. గోచారం అనేది తాత్కాలికంగా కొద్ది రోజుల వరకే తెలియజేసేది. కానీ గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవాలనుకుంటే, జీవితంలో రాణించాలనుకుంటే జాతకమే అవసరం. మీకు ఏదైనా జాతక సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ కింది నెంబరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.